ఎన్ని ఎకరాలు?
పుంగనూరు 6 ఉందండి.
ఎన్ని రోజులు నాటేసి? నెల దాకా ఆగినా ఇంకో నెల ఆగేది ఉండేది.
వర్షాలు పడేది, వర్షాలు పడేది,
ఫోటోలోకి వస్తుండే మంచిగా.
వర్షం పడేది కదా.
నోవా పెనాలు ఉన్నదా? నోవా పెనాల కెంప కల్పించేసి
నువ్వు మొత్తం
ఇస్తాడు.
యూరియా
మొత్తం రెండు కలిసి 40.
యూరియా మళ్ళీ వస్తా, బిల్లు వేసుకో.
5
చేసుకో కాక నాకు
వస్తా, ఆయన మళ్ళీ వస్తా,
ఒక ఆయన 4 అన్న.
నీ ఇష్టం ఇక.
మాట్లాడి పోయేస్తా, బిల్లు వేసుకో.
నేను చెప్పేంటో బిల్లు చేసుకుంటే ఉన్నదాడా. ఇప్పుడు నీ రైతులు ఉంటాడు, అటు పోతాడు, ఉన్నాడు, మనం ఏం చేయలేము.
మందు వచ్చి వస్తాను మళ్ళీ రావాలా? అట్లా లేదు, ఇంకా మందు ఇచ్చేసి వస్తాను మళ్ళీ రావాలా?
అన్న 40 బ్యాగులు,
కరెక్టే, ఆపకపోతే మా బాధ్యత కాదు అట్లా.
అట్లా అయిపోయినాయి అంటే మాత్రం మనం ఏం చేయలేము, గుర్తుపెట్టుకో.
బిల్లు
నోవా పెనాల 2 లీటర్లు 2400, కెంప 12 గ్రామ్స్ 2 500,
మా పెన్నులో ఉన్నాయా? ఒకటికి 700 లేపు, 700 లేపు, 700. మనోళ్ళకైతే 650.
400, 2 700,
5 hours.
4000 అవుతుంది. తుంగా మెత్తవద్దు ఉడిపిలి దారిగా తొడంగి పోతుంది. దాంతోపాటు నైట్రోజన్, చక్కెర.
40 బ్యాగులు.
బిల్లు వేసావా?
నానే పెట్టాను.
4G
government hello అన్నా, నేను వస్తున్నానా?
4G 40 pieces
వస్తా పైసలు కదా.
570. ఇంకా
5 6.
గవర్నమెంట్ యూరియా వేసావా? యూరియా యూరియా వేసావా?
గడ్డి మందు
వేసిన యూరియా తోటి 4000.
గడ్డి మందు ఒక 20 ప్యాకెట్ గడ్డి మందు
ఉందా షాపింగ్?
కేజీలు ఉన్నాయి, 1 హాఫ్ కేజీ 100 గ్రామ్స్ లేవు.
ఉంటుందా పంపుకు ఒకటి ఉంటుంది కదా,
అవి ఉంటాయి కానీ అవి లేవు అంటున్నాం. అరే 100 గ్రాములే గడ్డి మందులు ఉన్నాయరా? 100 గ్రాములు గస్టు కానీ ఏదన్నా చెప్పిద్దాం.
కాదు, పెద్దగా
పెద్ద కేజీలు ఉన్నాయి.
ఎంత కేజీ?
గస్టు నాన్న దాని పేరు
కేజీలు వాడదు అన్న.
4500 కొట్టు,
లేదన్న, అయిపోయింది.
మస్తు
నిన్ననే అయిపోయింది అన్న. లేదు
500 రూపాయలు పడుతుంది.
కేజీ ఎంత?
అలా నువ్వే వస్తున్నా.
కేజీ 10 పంపుల దాకా తీసుకో.
గవర్నమెంట్ నువ్వే మూడు
అది యూరియా కాక, యూరియా అది ఎట్లా కాక.
ఏం
ఒకటి తీసుకోనా? ఒకటి తీసుకున్నా,
అరే నోవా పెనాల 2, కెంప 2,
రెండు తీసుకోనా?
లేదు.
Rupees 3,800 received on PhonePe. Thank you boss.
కెంప 2, నామినిగోల్ 100 ml. అది 3800 కొట్టింది చూసుకో.
యూరియా ఒకటి వస్తుంది కదా, యూరియా ఎంత అవసరం కదా,
యూరియా
ఫోన్ నెంబర్ ఏమో
అవసరం లేదు.
9505
9505 3
యూరియా ఏం కలపద్దు అన్న, యూరియా ఏం కలిపేలేదు కదా.
65 98
యూరియా ఎందుకు యూరియా కలుపుకోవాలి.
ఉందా?
దాంట్లో ఉండేది ఏంటిది?
9.
బిల్ అయింది అది.
అవి పైసలు అయితే కొట్టిండు, కొడుతుండు, బిల్లు కొడుతుండు మనోడు.
ఒక్కసారి ఒకసారి అట్నే ఆధార్ కార్డు ఇటు మామ, ఆధార్ కార్డు కొట్టు, పాస్బుక్ రాయి.
ఇట్లా అయిపోతే కలుపుకోవాలి యూరియా, దోశడు యూరియా కలుపుకోవాల్సిందే, పోదు లేకపోతే.
చేతిలో ఫస్ట్ నాన్న తీసుకో, నాన్న చేసి ఫస్ట్ 5 నిమిషాలే, 5 నిమిషాలు 5 నిమిషాలు
అదే
యూరియా ఎడికెళ్ళి దొరుకుతుంది మళ్ళీ అప్పుడు కష్టం అవుతుంది.
నానబోయి ఇదంతా నీళ్ళ లెక్క అవుతుంది. ఈ నీళ్ళు ఇల్లింత ఇల్లింత పోయి, ఇది కూడా ఇల్లింత ఇల్లింత పోయి, మొత్తం
4G 40 కేజీలు, ఇవి 2 కేజీలు ఆయన గడ్డి మందు.
మొత్తం కొట్టే, మొత్తం
కాకా ఆధార్ కార్డు, పాస్బుక్.
ఇంకా
అది 450 కాదా?
పాస్బుక్ లేదు మనీ.
ఈమాన్ వచ్చినప్పుడు ఈమాన్
ఓకే.
వేసింది ఫైనల్ రేట్ అది. ఇంకా పెనుమల్లా స్టేజ్ అడుగుతుందిగా జే మ్యాగజైన్ ఎన్ని ఇవ్వాలి?
అదే జమాయిద్దాం. 10 కిలోలు మాల ఎప్పుడు పంపిస్తే ఫోన్ చేయి, నాకు ఇలా కావాలి.
నువ్వు తీసుకో అనలే కానీ లేదు, రోజు సాయంత్రం వస్తుంది, రేపు వస్తుంది, రేపు పొద్దున సాయంత్రం రావచ్చు.
4G పంపించాలంటే పెనుమల్లేసి తర్వాత తీసుకో, ఇప్పుడు పంపించేద్దాం బండిలో
అది బిల్లులు అయినాయి, బిల్లులు అయినప్పుడు తీసుకోపోలేదు, వాళ్ళకి తీసుకో
ఆధార్
మాట్లాడి.
పెద్ద నుల్ల పైసలు తీసుకో
నెంబర్ చెప్పే, ఫోన్ నెంబర్ కావాలన్నప్పుడు వస్తా.
సరే, ఉన్నాయి పంపరాదు ప్యాకెట్ అర్ధ కిలో కేజీ.
హాఫ్ కేజీలు ఎన్ని ఇవ్వాలన్నా?
నేను చెప్తున్నా. పైసలు తీసుకోవడానికి చేయకపోయినా అనుకో పెద్ద నువ్వు పైసలు తీసుకోకుండా కన్నా లేదని
500 గ్రామ్స్ ఒక 20 తీసుకో,
20
చెప్పొచ్చు.
35 రూపాయలు పడుతుంది.
తక్కువ చేయనా?
చూసేసింది అది నాకు, ఎందుకంటే నిన్న మా బాబాయ్కి ఇచ్చినాం ఆ రేట్ తోటి, అందుకని నాకు గుర్తుంది.
కానీ వాళ్ళు అమ్ముకోవాలి ఆయన
అమ్ముకునేట ఆయన మరి 50 రూపాయలు అమ్మాలి, 100 దాంట్లో వందలు వస్తాయా?
నేనేం మరి
దాంట్లో పోయి సార్ నువ్వు వస్తే ఇంత తెలుసు, మళ్ళీ ఆడికి పోతే అంటాను
అది
ఏదో 5 రూపాయలు 10 రూపాయలు అంటే చూస్తున్నాయి.
దాంట్లో జమాసిలో కూడా. అవును మరి ఇప్పుడు అంతా పాండాబలేకనే అయిపోయింది.
10,000 అంటే
అక్కడ పాండాబ ఇక్కడ పాండాబ పెడుతున్నారు, అట్లా ఓపెన్ చేస్తున్నారు. అప్పుడు కాంపిటీషన్ ఎక్కువ అయిపోతుంది.
ఇంకోటి కూడా పడ్డది, ఇంకోటి కూడా పడ్డది. కానీ కొంచెం నిన్ననే వచ్చింది కూర, ఇంకోటి కూడా పడుతుంది.
30 రూపాయలు నేను కూడా పెడతా.
రేటు
ఇక బాలెడ్ పోయినా అంటే ఇక ఆయనకి ఎక్కువ అవుతుంది,
బాగాలేదు పోతురా
వాడు లేడు, వెళ్ళిపోయింది లేడు,
పోతే ఇంకా
ముందు ఆల్రెడీ పోయిండు,
పోయింది ఆల్రెడీ.
లేడు సార్, ట్రాన్స్ఫర్ అయింది.
ట్రాన్స్ఫర్ అయ్యిండు.
ఇంకా వచ్చే పడతాయి కదా.
అవి కూడా 15 రోజులు అయింది.
మనం పెడదాం ఆయన సపరేట్ ఇద్దరం కలిసి.
ఇక మనం తెచ్చుకోవాలి.
రేటు ఉన్నాడు కానీ
అంతేనా? బిల్లు
ప్రసాద్ అయ్యా
పాస్బుక్ కూడా ఉందిగా.
అమ్మా ఇంకేంది బాగానే ఉంది పేరు కూడా, పిఆర్ ఫర్టిలైజర్.
ప్రస్తుతానికి ఎన్ని
తల్లించుకోవాలి పోదు ఆడిపోతే
35 తేవాలనా?
ఇడికి రాడి ఎవడు
ఈడ ఆడ కూడా ఆగవుతుంది.
ఓ బాలింగ్
40
దానికి ఎక్కువ మనం తెచ్చుకోవాలి.
60
ఫోన్ల మీద నడిపించుడే. 24,400 అవుతుంది.
10 10
570 570 570.
నిత్యరెడ్డి 6 ఫోన్ చేయి ఇప్పుడు.
ఏమన్నాడు?
సరే 10 రూపాయలు
అమ్ముకునేటోతో సంబంధం పెట్టుకోకు, నీది వేరే ఉంటుందని నీకు చెప్పిండు. నేను ఇంటర్ ఉన్నా కదా మరి అట్లా
అందుకనే 6 5
అన్నాడా? ఇంకా
ఇంకా రూపాయలు తగ్గిద్దాం అనుకున్నా అని అంటున్నారు. నేను మాట్లాడలేదు.
తగ్గలే సరే, ఊకే వద్దు, టైట్ చేయొద్దని వద్దాను.
ఇక్కడ చేయదు ఇక.
కానీ
200 తక్కువ అవుతుంది. 24,200.
ఇది
ఏం చూడకు. పోనీ కాదు, పోనీ.
ఇంకా అంతే అవుతుంది.
ఆడుగా
5 రూపాయలు తక్కువ అంటే 200 తక్కువ అవుతుంది. దాంట్లో ఎంత తక్కువ అవుతుంది?
40 బ్యాగులుగా.
40 బ్యాగులా ప్యాకెట్లా?
ఇప్పుడు బ్యాగులు
బ్యాగులేనా?
సారీ,
ప్యాకెట్ అంటారు.
50 50 40 బ్యాగులు కదా, 40 ఇంటూ 4 160 ప్యాకెట్లు.
40 వచ్చినావా?
వస్తున్నా.
160 ఇంటూ 565.
ఇవన్నీ ఏంటి ఎవరు?
అరే ఒక బ్యాగ్ ఇయ్యరా అన్నకి, మన రెగ్యులర్ అన్న. 92,000 మొత్తం.
మొత్తం
ఓ పెన్ను కావాలన్నా?
ఫోన్ నెంబర్ చెప్పు.
పెన్ను పోయినా.
8688.
షాప్ పేరు ఏముండే?
భారత్ పెట్రోల్.
ఇండియానా?
ఇండియా కాదు.
నా ఇంకో పెన్నాలు ఉంటా చూసుకో.
స్ప్రే కదా,
భారత్ ఫర్టిలైజర్ గో స్పూన్.
స్ప్రే కదా.
హలో
గో స్పూన్లో పెట్టింది నువ్వేనా? స్పెట్స్ పెడితే గుర్తుపడతావని ఎవరు అన్నారు, నువ్వేనా అన్నది?
ఎన్నిసార్లు వచ్చినా? నాలుగు సార్లు వచ్చినా. నాలుగు సార్లు వచ్చినా.
మరి కొత్త మరి దూరం మంచిగా
నువ్వు వచ్చినా కానీ నేను లేను కదా.
ఉన్నావు. మార్జిన్ ఏమి ఉండదని చెప్పిన ఫస్ట్ లైసెన్స్ తీస్తాడు వచ్చాను.
రైట్. అవునా, అప్పుడు వచ్చినావు అనా కష్టం అని చెప్పిన నీకు వేసి అప్పుడు కూడా చెప్పిన.
హలో
ఈ అన్నగానే ఖాళీగా ఉన్నాం కానీ ఇక మనకు.
వాస్తవం చెప్పాలంటే మనకి ఏదో వస్తుంది అనుకుంటాం కానీ ఏమి రా, దిగిన తర్వాత తెలుస్తుంది ఆడ.
ఎంత వేసినా? 65 వేసినా.
65 చెప్పింది కదా అన్న, చెప్పిందా ఒకటి.
60 పెడదాం అనుకున్నా కానీ సైడ్ వస్తుంటుంది.
మరి లేదు
5300 అది కదా,
తీసుకోని లేదు అమ్మ దగ్గర లేదు.
5300 అది.
సోమవారం కావాలి.
2500 మూడు మూడు ఎంత పడుతుంది ఫైనల్ రేటు?
సీట్ నెంబర్ కొడతావా? ఫోన్పే క్యాష్ ఇస్తావా?
లేదు నాకు
ఎట్లా?
150 తక్కువ, 5000 150.
గడ్డి మందు ఎంతనా?
500?
రెండు రెండు వేసినావు, 2 కేజీలు వేసినావా?
వద్దనుకోండి
ఇది ఇంకోటి వేసినావు. రెండేనా?
అదేమో 600 రూపాయలు, ఇదేమో 1000 రూపాయలు. అదెంత అవుతుంది? 565 ఇంటూ 160, 90,400.
9400.
90,400 దానికి, 600 ఏమో గెమాగ్జిన్కి, 1000 రూపాయలు ఏమో దానికి.
ఏంటి సైడు
గెమాగ్జిన్ 30,
ఏ భూమాసినా.
ఇట్లా
భూ మ్యాగజిన్ 650 రూపాయలు పడుతుంది. భూ మ్యాగజిన్ ప్రో
నాలుగు అంటారు బయట వస్తే
మస్తు దొరికినాయి. అది గంగోత్రి కంపెనీ అయితే తక్కువ పడుతుంది.
ఎందుకంటే దానికి తేడా.
గంగోత్రి అనేది చోటా మోటా.
గంగోత్రి గంగోత్రి నేనే మలపురం కాడ ఉంటుంది.
ఇప్పుడు నాగార్జున ఎట్లా అది అట్లా. లుమినారా లెగసీ లుమినారా చూపి. మనది ఇక్కడ కాదు, డైరెక్ట్ మన కర్ణాటక, ఆంధ్ర ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు, మన డైరెక్ట్ సప్లై అడ్డే.
ఉన్నది ఇది
భూ మ్యాగజైన్.
ఉమాగిరా
భూ మ్యాగజైన్ బదులు భూమి జెనికాము నువ్వు.
దేనికనే జనిగా అయితే పడుతుంది అడ్డు
అంటే
అడ్డోలే మామూలు వస్తలేవు పిలకలు. నువ్వు ఇచ్చిన కదా, ఆకు కూడా మస్తు అవుతుంది అది.
నిజంగా
భూనాకి
2 వేసినా బావచ్చు
మ్యారినో రాలే, మ్యారినో కూడా ఇచ్చిన నీకు సపోజ్.
సో కానీ అంత ఇది
భూమి జనిక బాగుందా?
ఇది గంగో ఇది
గంగోత్రిది ఉండదు మన దగ్గర,
ఎవరు ఉండదు మన దగ్గర. అజమాన్ కంపెనీలు ఏం మనం ఇప్పుడు
భూనాకి ఇంకోటి అన్న
మళ్ళా మాట రావద్దు.
దేనిగా
అదే ఒక లీటర్
కాడం కాడనా లీటర్ లీటర్ ఏం చేస్తావు?
లీటర్ లీటర్ ఉండని శాంపిల్ లాస్ట్ స్టేజ్ కానీ ఎవరు అడుగుతలేరు.
శాంతులు బొమ్మ ఇప్పుడు కానీ
ఉండని అలా
మా దగ్గర కూడా దొరుకుతుందని తెలియాలి.
ఏ శాంతి పెడతాను జనానికి అలవాటు చేయాలి.
అదే
అట్లా జనానికి అనేది అలవాటు చేయాలి.
ఫోన్లో మా పెట్టు అన్ని మీ గ్రూప్లలో ఇట్లా ఏం పెడుతు.
పెడుతున్నా షాప్ ఓపెన్ అని పెట్టిన.
అది నేను కూడా వచ్చింది స్టేటస్ జనికా ఇట్లా బాగా వస్తున్నాయి ఇట్లా.
ఇవి పెడుతున్నా.
అదా ఇది ఎదురుగా బాగానే
ఇవన్నీ పెట్టాలి నా యూట్యూబ్ ఛానల్ ఉంటే చూడు అసలు.
పిల్లగాడు ఎట్లా పెడతాడు?
ఏనే పెడతాడు.
బాగా పెడుతుంది,
చిన్నప్పటి బాగా అలవాటు అయిపోయింది.
అలవాటు అది.
చెప్పి ముచ్చట చిన్న పని చేత
అది జనానికి అలవాటు చేయాలి మా ఊళ్ళో.
అలవాటు అయినా ఆల్రెడీ మా దగ్గర
అది కానీ మా ఊళ్ళో చేయాలి.
నా మీలే
మామూలే చంపాలని.
మనం ఏం చెప్తే అది నడుస్తుంది. మన మాట ఉంటుంది, మన మాట బరాబర్ చెప్పినాం అనుకో వినాలి.
900 అంటారు.
ఆ ప్రోడక్ట్ అట్లా ఉండాలి, మన మాట కూడా
ఈ 4 ఈ 5 కింద రోజు 4 35 5 యాభై
అంతాడా? ఐదా అంటే 20 ప్యాకెట్లు
5 5 ఇస్తాం.
నైట్ లేస్తాడు.
11,300.
ఇప్పుడు నాకు మధ్యాహ్నం వరకు వస్తుంది షాపు. ఇప్పుడు వరకు వస్తుంది 4G.
ఇప్పుడు వెళ్తూనే ఉంటుంది బండి నీకు.
ఓకే,
ఉంటుందా?
కొడుతున్నా అమౌంట్ కొడుతున్నా
92
హలో,
92.
92,000
నమస్తే.
నువ్వు ఆగనా?
నువ్వు పడతావు మొత్తం
క్యాష్ ఇస్తాడు.
నిన్ననే అయిపోయింది మామ, ఒక 2 రోజులు టైం పడుతుంది. అప్పుడు
నువ్వు తక్కువ వేసుకో.
మొత్తమే లేదు, నిన్ననే అయిపోయింది మొత్తం.
మనం ఏం చేయొద్దు, మనకు దాని మీద ఏమి ఉండదు కూడా.
నిన్న వచ్చినా అయిపోయింది.
సేట్ చెప్పిందే ఫైనల్.
లారీ వస్తే లారీ అయిపోయింది. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ వస్తుంది. మీరు రాగానే ఫోన్ చేయి.
4G ఇడికెళ్ళే తీసుకోమన్నాడా?
2 రోజులు పక్క వస్తుంది.
ఎట్లా ఇడికెళ్ళా 4G
సరే
4G.
ఇడికెళ్ళ అంటే ఇప్పుడు పంపించేద్దాం మనం. కిరాయి ఇస్తావా?
ఇంకా ఏడుస్తా ఇంకా మళ్ళీ మిగులుతా నాకు హైదరాబాద్ మిగులుతా.
ఇక్కడ ఇంకా నాకు మార్జిన్ వస్తే మేము వస్తుంటే నువ్వు
20,000 ఉన్నాయి. 20. పాములు అన్నా హాయ్.
నాకు ఒక సంవత్సరం దాకా అన్న జర మార్జిన్ ఇస్తే జర
చెప్పాలి.
హలో మీటింగ్ అందరు
డెవలప్ అయినాక ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ తొక్కుతున్నాను, అది ఉంటుందా మరి వస్తున్నా తెలుస్తుంది నాకు.
మహా మండే మండే
దేనికి
ఆదివారం
ఆవేశపడదు, ఆవేశపడితే అదవుతుంది.
ఆవేశం ఏం పడుతలేను నేను.
మెల్లగా మెల్లగానే క్లిక్ అవుతుంది.
ఏమంటున్నా,
మనం పెట్టంగానే
పెద్ద ముంబై నుంచి వస్తుంది అంటే
నా బిల్లు చూస్తున్నావు, ఆవేశం ఏం పడతలేను.
దేనికైనా టైం టేకింగ్ అన్న.
100 మంది రారు మనకు, 100 మంది
మనం
ముంబై నుంచి వస్తాను.
సక్సెస్ కావాలంటే ఎప్పుడవుతుందా?
ముంబై తెలంగాణ మళ్ళీ ఏమన్నా
70,000 ఉన్నాయి.
70
ముంబై నుంచి వస్తారా? నేను వస్తే ఎవరు ఉందా అన్నట్టు.
ఎట్లా కానీ మంచిగా కాదు కానీ ఖచ్చితంగా అందరం
1 2 3 4 5 6 7 8 9 10 20.
ఏ రాదు.
ఇంకా 2000.
ఏ రెండు లేదు, ఏం లేదు.
ఎంత?
మనం ఏం చేయలేము సారు.
రెండు లేదు.
2000 అది 2 రూపాయలు కాదు.
దాని 90,000 బిల్ చేసిన బిస్కెట్
హోల్సేల్లో 2000 కాదు, నువ్వు అడగొద్దు అది. రీటైల్లో అడుగు, నేను 2000 బిల్ చేసిన అంత బిల్ చేసిన తక్కువ చేసుకో.
బాబా
హోల్సేల్లో రూపాయికి రూపాయి. హోల్సేల్ అట్లా ఉండదే.
బాగా ఏమంటారు
నువ్వు రీటైల్లో అమ్ముకోవాలి. రేపు 50,000 బిల్ చేసి దాంట్లో 2000 తక్కువ చేయొచ్చు.
ఆల్రెడీ
హోల్సేల్ అట్లా ఉండదు.
అవునా?
52,500 అంటే 52,500 ఇవ్వాల్సిందే. 92,000 అంటే 92 ఇవ్వాల్సిందే.
200, 2000.
92,000. 200 అని నేను ఎందుకు అడుగుతా?
భూమి భూమి వేసినావా? వేసినా?
చేయలే భూమి మ్యాగ్జిన్.
వేసుకున్నావా?
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో. పెడతాను.
భూమి మ్యాగజైన్, భూమి జనికనా?
వెనుక అంటే అలా కదా.
జనికనేగా. భూమి జనిక, భూమి జనిక. వీడియో తగిలవాడు కదా.
నువ్వు చూపి
చలిమంటలు వేసుకుని కూర్చున్నాడు.
జనిక చూపి అన్న.
చలిమంటలు వేసుకుని కూర్చున్నాడు దుకాణం ముందర.
బుల్ జనిక చూపి.
వామ్మో,
ఇది
యూరియా పోయింది. డైరెక్ట్ ఆడనే వండుకోరు యూరియా.
నువ్వు
ఇక్కడ వస్తున్నాడు కదా,
రైతు సేవా కేంద్రం.
చూపి భూమి ఎట్లా
క్యాండిడేట్ వస్తున్నాడు కదా.
చూపి అన్న ఎట్లా రెండు చూపి.
భూమి జనిక చూపి, భూమి మ్యాగజైన్ ప్రో చూపి. ఇక్కడ చూపిస్తారా? మీరే మాట్లాడుకుంటారా?
అదొకటి ఇదొకటి అన్న. అదొకటి ఇదొకటి అన్న.
భూమి
అదొకటి ఇదొకటి
భూమి మ్యాక్సిమం భూమికే ఏంటి?
చూపించు, అది చూసుకుంటాం.
దానికి తేడా ఉంటుంది.
ఇది వేరు, అది వేరు.
తీసుకోదా ఇప్పుడు
ఏది బాగుంటుంది?
భూమి జనిక
జనికనే
అంతేనా? చేయడం జీతం
ఎవరికి 20,000
అదే
ఎంత ఇస్తాడా?
30 అనుకుంటున్నా.
ఇక అవి వంగ వస్తాయి 30,000.
జావేద్ నీదేనా? ఇలా ఉంటుంది
బా బాగా మారుతున్నాయి మా దగ్గర.
ఇంకో
ఇంకా ఇక్కడ ఉంటారు, చచ్చిపోతాం జీతం చెప్తే. ఇంత షాప్ నేను కూడా షాప్ ఏమవుతానా?
ఇప్పుడు తేడా ఉందిగా దానికి.
ప్రధాన నేను కలిపి పెడతాం రా.
ఉంటుంది.
అలా ఇద్దరిద్దరు పెడతారు, మేము ఇద్దరం కలిపి పెడతాం.
ఎంత రేటు పడుతుంది ఇది?
నీకు ఎట్లా వచ్చిందో తాటు పోయిపోయా జోకులు కూడా చచ్చిపోతా.
ఎంత పడుతుంది
ఇదైతేనేమో 700 పడుతుంది, అది 650.
అది?
కానీ మంచిగా ఉంటుంది. నీకు 10 రూపాయలు లాభం వస్తుంది, రిజల్ట్ ఉంటుంది. ఎవరి దగ్గర మాట కూడా రాదు. 2 ఎకరాలకి 700 పెట్టి నీకు పోతా పెట్టుకోపోతే.
మాట రాదు. రావు.
నువ్వు ఒకటే చేయాలి, ఇది ఒక 2 యూరియాలో కలిపి ఒక అర్ధ గంట సేపు ఆగి జల్లాలి.
యూరియా 100% చాలా
ఇది సూపర్ పని చేస్తాను.
చల్లిన చూడియను ఇక గతమే కిరీటమే ఇక కులాల
సూపర్. ఏ మంచిగా ఉందన్న,
బిల్లు
లెక్క.
బాగానే వస్తుంది నిన్న.
బాగా వస్తుంది.
రైతు ఈయన ఉన్నాడు కదా, సాక్షాత్ రైతు.
హలో బోని 10 నిమిషాలు, 10 నిమిషాలు పడుతుంది. పోతాం వచ్చినప్పుడు. ఇదేనా?
కానీ ఎన్ని లీటర్లు ఇవ్వాలి?
అదొకటి రెండే.
రెండు ఇంకా తక్కువ.
2650, 700, 3350 రూపాయలు. ఇంకా 700, 700 నా 1000 రూపాయలు అమ్ముతాం అన్న, 1000 రూపాయలు అమ్ముతాం, 1000
ఎంత దీనికి? తక్కువ సేడు జరా గల్లా తక్కువ.
అన్నా
రూపాయలు,
అట్లా అనుకోవాలన్నా కిలో
ఇడికెళ్ళే పీసులు తీసుకెళ్ళి ఇక అమ్ముకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఎంత చేయాలి? ఎంత కొట్టాలి?
3350 రూపాయలు.
పొటాష్ కలపాలి, 3 ప్యాకెట్లు కలపాలి. సిమెంట్ కాదు, జెవిగో
3300
50
పేపర్ వేస్తారే.
3,000 కొట్టు.
3000 ఎక్కువ లేవుగానా?
లేవా? నువ్వు తక్కువ వేసుకోవాలి.
రాదు ఇక.
కుదరా? కుదరు కదా అవుతుండే.
ఆ రేట్లో వద్దరు దానికి కూడా
2000, 2000 కొట్టు.
2000 పాత దాని పైసలు ఇవ్వాలి, దీన్ని ఫ్రీ ఇవ్వమంటావా?
ఫస్ట్ అది దొరికింది ఎట్లా మరి? అది ఏం చేయాలి?
3350 కొట్టు.
ఉద్ధరిస్తాడు కానీ ఉద్దరు మాకే అయితే ఇస్తలేరు ఎందుకో. నేను అమ్ముతలే కోసుకోండి అమ్ముకోవచ్చామా?
Rupees 3,000 received on PhonePe. Thank you, boss.
నువ్వైతే మమ్మల్ని సపోర్ట్ చేస్తలేవు.
ఏం లేదు.
నేనా?
నేను నిన్న అడిగే లైసెన్స్ చేసిన ఫస్ట్ అయితే.
నీకునే తీసుకుంటాను. నేను చెప్తా నువ్వు చెప్పకుంటే నేను మాట్లాడను.
నిన్న అడిగిన ఫస్ట్ వచ్చి ఇలా ఈయననే దొరని.
అలా కలుపుకున్నారు మరి.
ఇప్పుడు నేను ఎంత అమ్ముకోవాలి ఇక్కడ
మనం అన్నీ మంచిగా చేస్తాం అన్న. ఇది 1000 రూపాయలు అమ్ముకోవాలి, ఇది 1000 రూపాయలు అమ్ముకోవాలి నిలబెట్టి.
మంచిగానే తీసుకో, మంచిగానే
మీద పెట్టి?
తక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇది ఎవరి దగ్గర లేదు ప్రోడక్ట్, ఉన్న దానిలో తక్కువ వేసుకోవచ్చు.
మామ మంచిగానే చూసుకో మీదే అడే.
లేని ప్రోడక్ట్ ఎవరికి అది చేయొద్దు. 1000 రూపాయలు నచ్చితే తీసుకున్నా, లేకపోతే లేదు.
ఇప్పుడు నాకు గంటలు పంపించాలి నువ్వు.
ఏవనా
కాదు, కొట్టకోయం కూడా సార్, కొట్టకొచ్చాను
వేయచ్చు.
పాస్బుక్ అలా
వేసా?
మంచిగా సార్.
2 సార్లు వేయాలి వాస్తవం చెప్పాలంటే.
పాస్బుక్ కావాలి.
ఆ రెండాల కలిసాను, యూరియా పొటాష్ కలిసారు మనకు.
ఒక పొటాష్ యూరియా లేదు, ఒకటే టైంలో సగం వస్తుంది.
ఒక పడాష్ నయ్యే యూరియా లేదు.
అది కవర్ వేసి టేప్ వేసి
రెడ్ పొటాష్ తీసుకో, రెడ్ పొటాష్ తీసుకో.
అది పోదు పోదు. టేప్ అన్న వీటికి టేప్ వేసి
రెడ్ పొటాష్ యూరియా లేదు.
పొటాష్ ఎంత ఉందన్నా?
ఇంకా టేప్ ఉంచుకో అంటే నేనేం చేసుకోవాలి? అయితే తిడతారు ఆసాంలో, ఆసాంలో
పొటాష్ ఎంత బ్యాగ్?
1800,
తిడతారే, నువ్వే ఉంటావు ఏమంటావు?
నాకు ఇచ్చేది మనకు
అరే నేను అయిపోయాను ఉన్న ఆసాం
1770.
వాట్సాప్ చేయాలా?
తోటి
ఓ నాలుగు వేపియాలన్నా?
మీ వాట్సాప్ లాగిన్ అయ్యాను.
మాట వస్తాను ఆసాం దగ్గర
నాలుగు వేపిద్దామా?
మీ వాట్సాప్లో లాగిన్ అయ్యాను.
పదవి కాదు మనం ఒక్కో 900.
పొటాషా
చల్లుతారా? చల్లుతారు కదా.
బాగా తక్కువ.
నీకు ఎంత కావాలి? పావు లీటర్ కావాలి. 200 రూపాయలు
మీ వాళ్ళు ఏడేసారే పొటాష్ స్ప్రేలో కలిపియాలి.
దానికి నీకే తెలుసు కొడుతుంది
దానికి స్కాన్ కూడా తెచ్చిస్తా.
స్ప్రే చేస్తారు కదా, ఆర్గానిక్ పొటాష్ దొరుకుతుంది.
పెట్టి లాగౌట్
లీటర్ 900 రూపాయలు ఉంటుంది. 4 ఎకరాలకు వస్తుంది. పొటాష్లో కలిపియాలి.
గుంటలు ఎన్ని ఎకరాలు
ఉందా అవి?
ఉన్నది.
శంకరన్న? గుంటలు ఎన్ని ఎకరాలు?
అవి రెండు.
3 ఎకరాలుగా.
అరే సిగ్నోకేర్ అన్న, సిగ్నోకేర్, అరే సిగ్నోకేర్ ఎన్ని లీటర్లు?
సిగ్నల్ అరే వాడు సిగ్నల్ చెవి
ఇన్ఫర్మేషన్ 3.5
అన్ని మెల్లమెల్లగా అడుగుతావేమి అన్ని.
తెలియదు కదా, తెలియదు కదా, తెలియదు.
నువ్వు చెప్తలేవు కదా నాకు, తెలియదు కదా.
నా నెంబర్ తీసుకోవాలి, అడగాలన్న ఈ టైంలో ఏముంది, ఈ టైంలో ఏముంది. మీ చింతవాళ్ళపల్లి నుంచి సంతోష్ అని ఒకడు ఉంటాడు, ఆడ ఒకటే ఫోన్ చేస్తాడు, అయ్యా
పెట్టిన తర్వాత లాగౌట్ పెట్టిన తర్వాత లాగౌట్ చెట్టు పెట్టేసిన తర్వాత లాగౌట్.
యూరియా పొటాష్
ఇది కలపొచ్చానయ్యా అని అంటాడు.
నేను కూడా అట్లా
కలపొచ్చు.
నెంబర్ రాసి
మరి
ఇది నా నెంబర్ బిల్లు మీద
నీదేనా? ఏ ఫస్ట్దా?
నెంబర్ రాసుకుని
ఈ బిల్ ఓపెన్ చేసి రేట్లు చెప్తారు కదా, నేను ఎంత వస్తా చెప్తాను.
80 1 minute.
187.
Okay.
ఏం వస్తుంది, మళ్ళీ మందు పనికి వస్తుంది.
బాయ్ కిధర్ జా రే జీ?
నువ్వు ఆశ ఏం నేను నేను అనగా నీకు ఎట్లా కొట్టాలి నేను కొట్టాలి నేను చెప్తాను.
మలసలం.
4 రోజులు మళ్ళీ ఆడేస్తావు నెలకే, మళ్ళీ పనికి వస్తాయి, ఓ సంవత్సరాలు ఉంటాయి. కానీ ఎరువులు బారిన 1 ఏళ్ళు కొంచెం
కాటాప్ తీసుకున్నావా నాన్న? కాటాప్ నీకు
చిట్టిగాడు కాల్ ఫోన్ చేసి OTP number అడుగుతాడు,
నేను
ఇంకా
ఏం దొరకదు
మందు మందు స్ప్రే ఓ 5 ఎకరాలకి, 5 ఎకరాలకి.
అన్న ఆధార్ కార్డు కొట్టు. 6087 ఓపెన్ చేయి.
ఎందులో
నువ్వు నల్లికి అడిగినావు, అది అడిగినావు, అలా పెట్టినా నువ్వు దాని గురించి మర్చిపోయినావేమే.
ఎందులో వస్తుంది? ఎందులో
అయ్యా పటేలా, నువ్వు లైవ్ పెడుతున్నావు,
చలో
ఎందులో
లాంగ్వేజ్ అదోలు వస్తుంది.
అందులో వస్తుందా?
నేను పొద్దుగాల ఇంకా బస్సులు వచ్చినప్పుడు
ఓ 10 ఎకరాలు తీసుకున్నా.
ఇక్కడ
20 నిమిషాలు పెట్టారు. అందరు ఇంతమంది వేరు, 600 మంది చూస్తారు. నువ్వు మాట్లాడి తెరిసే పెట్టేసి ఏదైనా పద్ధతిగా మాట్లాడేటావు. నువ్వు నేను పది తప్పుతున్నా, నువ్వు పది కూడా తప్పుతున్నావు.
నువ్వే పద్ధతి తప్పుతున్నావు.
ఆడ ప్రైజ్ ఎంత చెప్పినావు తెలుసా?
అదే అంటున్నా.
నైట్రోజన్ ఇగో ఈ క్యాండిడేట్ అయితే మీ వాళ్ళకి ఇచ్చేయాలి సపరేట్గా. ఏమన్నా నేను లైవ్ నిన్న
సరే సరే, ఇంకో 10 నిమిషాలు.
ఈజీ రేట్లు రేట్లు ఇంకా రేట్లు నేను చూసుకుంటా.
ఏమో 5 2 నిమిషాలు.
పొటాష్ ఇంకా రేట్లు పోవాలి.
వస్తాం.